గురువారం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రెవెన్యూ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జిల్లా కేంద్రంలో జరిగింది. ఈ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి మాట్లాడుతూ ఆప్షన్ల ద్వారా నియామకమవుతున్న జీపీఓలందరికీ కామన్ సర్వీస్ ఉంటుందన్నారు. అలాగే ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి వచ్చినట్లుగానే ప్రతి జీపీఓకు పదోన్నతులు ఉంటాయన్నారు. ప్రజాప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన భూభారతి చట్టంతో తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ వ్యవస్థ బలోపేతం అవుతుందన్నారు. రాష్ట్రంలో రైతులకు మెరుగైన సేవలు అందటంతో పాటు రెవెన్యూ ఉద్యోగులకు భారీ ఎత్తున పదోన్నతులు వస్తున్నాయన్నారు. ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకరు చొప్పున గ్రామ పరిపాలన అధికారులను నియామకం చేయడం వలన రైతులకు రెవెన్యూ సేవలు చేరువ కావడంతో పాటు రెవెన్యూ శాఖ ఉద్యోగులకు పెద్ద ఎత్తున పదోన్నతులు లభిస్తున్నాయన్నారు. దీంతో క్రమంగా రెవెన్యూ వ్యవస్థ బలోపేతం అవుతుందన్నారు. అయితే భూ సమస్యలు లేని రాష్ట్రంగా తెలంగాణను మార్చేందుకు రెవెన్యూ ఉద్యోగులు పునరంకితం కావాలన్నారు. భూభారతి చట్టంతో రెవెన్యూ శాఖ బలోపేతం కావడంతో పాటు రైతులకు గ్రామ స్థాయిలోనే భూ సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు అందించాలనే సంకల్పంతో ప్రభుత్వం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది గ్రామ పరిపాలన అధికారులను వ్యక్తిగత ఆప్షన్ల ద్వారా నియామకం చేస్తుందన్నారు. రెవెన్యూ ఉద్యోగుల ఆకాంక్షకు ప్రభుత్వ సహకారం తోడవటంతో రెవెన్యూ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను సాధించుకున్నామన్నారు. అయితే రాష్ట్రంలో లబ్ధిదారులకు సంక్షేమ అభివృద్ధి పథకాలు అందించేందుకు రెవెన్యూ ఉద్యోగులు అత్యంత బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న కొంచెం మంచిగా తలపైన కొంచెం మంచిగా తలపైన మంచిగా అన్న దేవేందర్ తలపైన మేడం కొంచెం తీ బాబు తీ సార్ ఒక్కరి ఇక్కడ చూడండి. ఆ ముగ్గురు కాడ కూర్చున్నారు.
నేను ఉన్నంత వరకు ఎంతో కొంత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుండేలా చేయాలన్నదే నా తాపత్రయం. అది చిన్న ఉద్యోగి నుంచి పెద్ద ఉద్యోగి వరకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూడాలనేదే నా యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంతోనే పాలమూరు నుంచి బయలుదేరిన ఈరోజు రాష్ట్ర రాజధానిలో మన హెచ్ఓడి కమిషనరేట్లో నేను ఉన్నా.
ఒక లచ్చన్నగా ఇరవై నాలుగు గంటలు సర్వీస్ అందుబాటులో ఉండటానికి రెవెన్యూ శాఖలో ఎక్కడైతే హెచ్ఓడి ఉంటుందో అక్కడ అందుబాటులో ఉండటానికి ఉన్నా, ఎవరొచ్చినా, ఏ చిన్న ఉద్యోగం వచ్చినా, ఎవరికి ఇబ్బంది ఉన్నా నా దగ్గర రావడానికి అందరికీ అవకాశం ఇచ్చిన. అంతేకాదు, ఒక్కొక్కరికి ఇంకా సమస్యలు ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈ మధ్య కాలంలో జరుగుతున్న సంఘటనలు, రెవెన్యూ శాఖ మొత్తం తీసివేయబడ్డది. ఈ ప్రభుత్వం రాకముందు రెవెన్యూ శాఖ ఇక అయిపోయింది, ఏం లేదు, రెవెన్యూ శాఖను మొత్తం తీసేసిరని అందరు నవ్వుకున్నారు, అందరు సంతోషపడ్డారు. నేను వెనక నుంచి నడుస్తుంది ఈ శాఖని ఎట్లా తిరిగి పునర్వైభవం దిశగా తీసుకువెళ్ళాలని అనుకుంటూనే చాలా సందర్భాల్లో దాదాపుగా నాలుగున్నర సంవత్సరాలు ఒక యజ్ఞంలాగా పనిచేయడం జరిగింది. శాఖను తిరిగి ఈరోజు పద పద్నాలుగు పన్నెండు నెలల్లోనే శాఖను తిరిగి మనం ఎలా నిర్మించుకోగలిగినామో ఈ ప్రభుత్వం మనకి చేసిన గుర్తింపుని మనం మర్చిపోవద్దు. గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారిని, గౌరవ పెద్దలు రెవెన్యూ మంత్రి గారిని మన జీవితం ఉన్నంత కాలం, మన రెవెన్యూ శాఖ గుర్తున్నంత కాలం, రెవెన్యూ శాఖ ఉన్నంత కాలం, భూమి ఉన్నంత కాలం గుర్తుంచుకోవాల్సిన పెద్ద సమస్య ఇది, పెద్ద అవకాశం ఇది. ఎందుకంటే ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించడం అది ఒక సాహసోపేతమైన నిర్ణయం. గతంలో ఐదు వేల ఐదు వందల ఉద్యోగాలు ఉండే, ఈరోజు పదకొండు వేల ఉద్యోగాలు ఉన్నాయి. మన కుటుంబంలో రేపు ఒక ఉద్యోగం రావచ్చు, తిరిగిపోయిన ఉద్యోగంలో మన కుటుంబంలో నియమించబడవచ్చు, మనం తిరిగి రెవెన్యూ శాఖలకు రావచ్చు. రావడానికి ఒక అవకాశం కల్పించిన ఈ పెద్దలని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈరోజు ధరణి పేరుతోని ఆన్లైన్లో వ్యవస్థతోని ఆన్లైన్లో చేస్తే సరిపోతుందని గ్రామీణంలో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తి ఉన్నాడు, వేరు వేరు శాఖల్లో పనిచేసే వ్యక్తులు ఉన్నారు. కానీ మన శాఖ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ప్రభుత్వం అంటే రెవెన్యూ శాఖనే, ప్రభుత్వం అంటే రెవెన్యూ శాఖ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జిల్లా నుంచి రాష్ట్రం నుంచి గ్రామం వరకు కూడా రెవెన్యూ అధికారి ఉండాలని గుర్తించినారు. కాబట్టి ఈరోజు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించినారు. దానివల్ల ఏం జరుగుతుంది? ఏదైనా చీమ చిటుక్కున్నా, ఏ సంఘటన జరిగినా మేమున్నామని ప్రభుత్వానికి అలర్ట్ ఒక సిగ్నల్ ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని గుర్తించారు. మనం కూడా మన వంతు ఒక కొంత కృషి చేసినాం. ఆ కృషిలో భాగంగానే ఈరోజు రెవెన్యూ శాఖ తిరిగి పునర్వైభవం అయింది.
అందరూ మర్చిపోవద్దు. అనుకోవచ్చు మాకేం జరిగింది అని, మాకేమొస్తుందని అనుకోవచ్చు. కానీ మీ కుటుంబంలో ఈరోజు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఏదైనా కూడా ఒక నిరుద్యోగికి ఉద్యోగం వస్తో పాటు తిరిగిపోయిన చెట్టుకొక పుట్టకొకలున్న విఆర్ఏలు విఆర్ఓలు తిరిగి మన శాఖలోకి వచ్చారు, రాబోతున్నారు. వారికి ఒక ధర్మ సందేహం వచ్చింది. తమ్ముళ్ళు చాలా మంది వస్తుంటే మెసేజ్లు పెడుతున్నారు. ఈరోజు స్లిప్లో కూడా అయ్యే ఉన్నాయి. వాళ్ళ అర్థం కాని విషయం ఏంటంటే దానిని క్లారిటీ ఇవ్వాలి. ఆ క్లారిటీ ఇచ్చేవాడిని ఒకే ఒక వ్యక్తిని నేను. నాకు తెలుసు అందరు అపోహలు ఉన్నారు. సార్ మేము ముందుకు రావాలా, వెనక్కి పోవాలా, ఆప్షన్ ఇవ్వాలా వద్దా, డిపార్ట్మెంట్కి రావాలా, వస్తే మా పరిస్థితి ఏంది, మా భవిష్యత్తు ఏంది, మేమేమనుకుంటున్నాం, మాకు ఇంత అన్యాయం జరిగింది, ఆల్మోస్ట్ ఆల్ పద్నాలుగు పదిహేను సంవత్సరాలు చేసినాం, మాకు ఇంకా అన్యాయం జరిగింది, మా అన్యాయానికి లచ్చన్న ఏం సపోర్ట్ చేయటం లేదు, ఇంకా అన్యాయం చేస్తున్నారని కొంతమంది అపోహల్లో ఉన్నారు. తమ్ముళ్ళకు ఒకటే చెప్పగలను, అవన్నీ అపోహలు మాత్రమే. ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక మనం అనుకోవాల్సింది కూడా మన పర్సనల్గా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. సెల్ఫ్ రెస్పెక్ట్ ఫస్ట్ ముఖ్యం. మనం ఏ కారణం చేత బయటకు పంపించారు, మనం ఏ కారణం చేత బయటకు వెళ్ళాం, ఏ కారణం చేత రెవెన్యూ డిపార్ట్మెంట్లకు వెళ్ళాం, ఏ డిపార్ట్మెంట్ వదిలి వేరే డిపార్ట్మెంట్లకు వెళ్ళాం, అది ముందు గుర్తుంచుకోవాలి. మన మీద వేసిన ముద్ర మనల్ని తొలగించుకుంటూ మనం డిపార్ట్మెంట్లోకి రావాలి. దానికి ఒక వే ఉండాలి. నేను సామాన్యంగా రాలే, నేను సామాన్యంగా రాలే, ప్రజలకు ఒక ప్రశ్నగా మగలాలి. నేను ప్రభుత్వం ప్రశ్న ప్రభుత్వం ఒక ఎగ్జామ్ పెడితే తిరిగి వచ్చిన, అదేవిధంగా ఇంక్రిమెంట్లు కావచ్చు, లేకపోతే ఇందాక ఒక తమ్ముడు రాసిండు కొన్ని బిల్స్ అన్ని పెండింగ్ ఉన్నాయన్న, ఆ బిల్ పెండింగ్ ఉన్న బిల్స్ కూడా క్లియర్ చేయాలని. ఖచ్చితంగా ప్రభుత్వానికి మనం ఆదాయ మార్గాలు చూపించినప్పుడే, ప్రభుత్వం ఆదాయం పెరిగినప్పుడే మనకు కూడా అవకాశం ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో మీటింగ్ జరిగినప్పుడు ఒకటే చెప్పిన, నేను డిఏలు అడగా, పిఆర్సీలు అడగా, కానీ ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు చూపిస్తా, మీరు నచ్చితే దానిని మీరు ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా చేయండి అని ఆదాయ మార్గాలకి సలహాలు ఇచ్చిన సలహాలను స్వీకరించారు. ఈరోజు ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కూడా మనందరికీ ఉద్యోగ భద్రతతో పాటు జీతాలు, మన పిఆర్సీలు కూడా ఖచ్చితంగా త్వరలోనే అందుతాయి. అదే కాదు, రెవెన్యూ కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్కడికి ఒక్కొక్కసారి నవ్వుకుంటా నేను.
రెవెన్యూ కుటుంబంలో పుట్టిన కానీ వాడికి జాగా ఉండదు, వంద గజాల జాగా ఉండదు, ఒక ఇల్లు ఉండదు. అందరూ వైపు చూస్తుంటాడు, వీడు భూములు రాసేది ఈడే, భూములు పేర్లు రాసేది ఈడే, పట్టా పాస్బుక్లు ఇచ్చేది ఈడే, కానీ వాడికి మాత్రం పాస్బుక్ ఉండదు, కనీసం హౌస్ సైట్ ఉండదు వాడికి. హౌస్ సైట్ పట్టాలు ఇచ్చేది వాడే, పాస్బుక్లు ఇచ్చేది వాడే, కానీ తిరిగి చూస్తే మాత్రం కిందోడికి మాత్రం పా-, కనీసం ఒక హౌస్ సైట్ ఉండదు. అందరూ కూడా చూస్తుంటారు. నేను అదే అడిగిన, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగిన, ఒకటే అన్నాడు, రెవెన్యూ శాఖ మీది, రెవెన్యూ శాఖలో మీరున్నారు, మీకు అన్నీ తెలుసు, ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. అన్నీ తెలిసినప్పుడు అదేదో మీరే చెప్తే ఆ పాలసీ, ఆ స్కీమ్ కూడా మీరే ఇంప్లిమెంటేషన్ చేసుకోండి అన్నాడు. అద్భుతమైన స్కీమ్ని నేను అందించిన త్వరలోనే ప్రతి ఒక్కళ్ళకి కల నెరవేరబోతుంది. వాళ్ళందరూ కూడా ఒక ఇల్లు వచ్చే అవకాశాలని, ఒక ఇంటి జాగా వచ్చే అవకాశాలని ప్రభుత్వం నుంచి నేను ఈ, ఈ అవకాశాన్ని మనం ప్రభుత్వం నుంచి తీసుకోబోతున్నాం. నేనున్నా అని చెప్తున్నా, నాకు ఆ ధైర్యం సరిపోతుందా లేదా అనేది మీ నుంచి ఇచ్చిన ప్రోత్సాహంతోనే నాకు ఆ ధైర్యం వస్తది.